ఫ్రెండ్స్, నేను మీ వెంకట్. మన ఛానల్కి అయితే స్వాగతం. ఈరోజు మనం ఒక ముఖ్యమైనటువంటి విషయాన్ని చూద్దాం. హిందుత్వం అనేది ఒక ఎజెండాగా మారిపోయినటువంటి ఈ సమయంలో, ఎక్కువ మంది భారతీయులు నివసిస్తున్నటువంటి ఈ దేశంలో మెజారిటీ ప్రజలు ఎవరు? హిందువులు. మరి హిందువుల సంక్షేమాన్ని కోరుకునేటువంటి పార్టీలు ఏవి? ఒక్కటైనా ఉందా? ఒక ఆర్ఎస్ఎస్, బీజేపీ తప్ప. మరి ఇప్పుడు హిందువులు డిఫరెంట్ డిఫరెంట్ పార్టీలకు ఓటేస్తే కత్తొకనికిచ్చి యుద్ధం ఒకని చేయమన్నట్టు రేపటి రోజున హిందూ సమాజం విచ్ఛిన్నమైనటువంటి పరిస్థితి రావడానికి కారణం ఎవరు? మనం కాదా? ఈరోజు తమిళనాడులో ఏం జరుగుతుంది? ద్రావిడ సిద్ధాంతాన్ని పక్కన పెట్టి బీజేపీకి అధికారాన్ని తీసుకురావడం కొరకు annamalai తన వంతు పాత్ర చేస్తున్నాడు. సో ఇతని పైన కుట్ర కట్టినటువంటి పత్రికలు, ముఖ్యంగా హిందూ పేపర్ ఎడిటర్ ఎవరు? శ్రీరామ్. పేరుకే హిందూ, పత్రిక పేరులో హిందూ ఉంది, కానీ చేసేవిటి అన్నీ ఏంటి? యాంటీ హిందూ. అక్కడ పత్రిక యాజమాన్యాలను కూడగట్టి annamalai యొక్క వీడియోలు యూట్యూబ్లో రావద్దు, పత్రికల్లో రావద్దు, మనం టెలికాస్ట్ చేయొద్దు అని తీర్మానించుకున్నాం. ఎవరితో కలిసిపోయి? కమ్యూనిస్టులో కలిసిపోయి. అంటే ఈ దేశంలో హిందువులకు అన్యాయం చేస్తుంది ఎవడు? వేరే ఎవడో కాదు, హిందువులే. సో ఇకనైనా కళ్ళు తెరవండి. వచ్చే ఎలక్షన్లో మన కోసం పరితపించేటువంటి పార్టీలకు ఓట్లు వేయండి. జై హింద్.